అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఎవరు ఎంత హేళన చేసినా కానీ తొందరపడి వాళ్ళని ఏమీ అనకు. ఎందుకంటే మిమ్మల్ని విమర్శించే వారందరూ కూడా అసూయ గలవారే అని తెలుసుకోండి. సాధించాలి అనే కోరిక మీ మనసులో ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. మోసానికి ఇంకా నమ్మక ద్రోహానికి ఎంతో తేడా ఉంటుంది. మోసం అనేది అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం మాత్రం మనం నమ్మిన వాళ్లే, మన అనుకున్న వాళ్లే మోసం చేస్తారు. గెలిచిన వారు ఆనందంగా ఉంటారు, ఇక ఓడిన వారు విచారంగా బాధతో ఉంటారు. ఇవి రెండూ కూడా శాశ్వతం కాదని తెలిసిన వారు మాత్రం సుఖంగా ప్రశాంతంగా జీవించగలరు. గుర్తుపెట్టుకోండి, జరిగిన దానికి చింతించక జరిగేదంతా కూడా మన మంచికే అనుకోవడం ఎంతో శ్రేయస్కరమని గుర్తుంచుకో. నిజమే కదా, నాది నాది అని అనుకున్నది నిన్నటి రోజున అది వేరొకరిది అని తెలుసుకో. నేడు నీది, రేపు మరొకరిది. ఎందుకంటే ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు. కాబట్టి ఎక్కువగా దేనిపై కూడా ఆశపడకు, చివరికి నీకు నిరాశే మిగులుతుంది. గుర్తుంచుకో, మీరేం చేసినా కూడా ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన పని లేదు, అసలు అవసరమే లేదు. కానీ ఎందుకు చేస్తున్నారో, ఎవరి కోసం చేస్తున్నారో మీకు మీరే సమాధానం చెప్పుకోండి, మీరే ఆలోచించుకోండి. లేదంటే మిమ్మల్ని మీరే కోల్పోతారు. జాగ్రత్త. మీది కాని సమయంలో ఏది కూడా చెయ్యొద్దు. మీరు ఎంత ఓర్పుగా ఉంటే మీకు అంత మంచిది. జాగ్రత్తగా సమయాన్ని మీ సైడు ఉంచుకోండి. సమయం అనేది నది ప్రవాహం లాంటిది. మనం ఒకే ప్రవాహంలోని నీటిని రెండుసార్లు తాకలేము. అలాగే వెళ్ళిపోయిన సమయాన్ని కూడా మళ్ళీ మనం చూడలేము. అందుకే మీ జీవితంలోని ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా ఆస్వాదించండి, ఆనందంగా గడపండి, ప్రేమతో జీవించండి. అప్పుడే కదా మనసు అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మిమ్మల్ని మోసం చేసిన వారిని ఒక శత్రువులా చూడకండి, వారిని మీ గురువులా భావించండి. ఎందుకో తెలుసా? వాళ్లే మీకు ఎలా బ్రతకాలో నేర్పించిన గురువులవుతారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదములు చెప్పుకోండి. ఏదో ఒకరోజు మీరే కోలుకుంటారు. ఇదంతా కూడా ఒక అనుభవమే అని అర్థం చేసుకుంటారు. అప్పటి వరకు ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా కూడా. ఎంతమంది ఎంగిలితో తడిసినా కూడా మనం అపవిత్రంగా భావించనిది ఒకే ఒక వస్తువు, అది డబ్బు మాత్రమే.
నిజమే కదా? ఈ ప్రపంచంలో డబ్బు లేకుంటే మనిషి యొక్క బ్రతుకు వీధిలో తిరిగే కుక్క లాంటిది, ఇంకా దానికన్నా దారుణంగా ఉంటుంది. కాబట్టి డబ్బు ఉన్నప్పుడు పొదుపు చేసుకోండి. ఎందుకంటే నీకు అవసరమైనప్పుడు అయినవాడు రాడు, పరాయివాడు రాడు. అయినవాడైనా సరే పరాయివాడైనా సరే నీ దగ్గరకు వచ్చేది కేవలం నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే. ఈ జనాలు అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరగానే ఆడుకుంటారని తెలుసుకో. కాబట్టి జాగ్రత్తగా ఉండు. పరాయి వాళ్లతో కాదు, ముఖ్యంగా మన వాళ్ళతో, నీ అనుకున్న వాళ్ళతో. కఠినమైన పరిస్థితులు మనిషిని ఒంటరిని చేస్తాయి. కానీ అవే కఠినమైన పరిస్థితులు ఒంటరిగా ఉన్న వ్యక్తిని శక్తివంతుణ్ణి కూడా చేస్తాయి. గుర్తుపెట్టుకోండి. మాటలతో మనుషులపై యుద్ధం చేసేవారు మౌనాన్ని ఆయుధంగా వాడేవారితో ఎప్పటికీ కూడా పోరాడలేరు. పోరాడినా కూడా గెలవలేరు. గుర్తుపెట్టుకోండి. కోపం కంటే మౌనం చాలా గొప్పది, శక్తివంతమైనది. కోపం నీ పతనానికి కారణమైతే మౌనం నీ విలువను రెట్టింపు చేస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మౌనంగానే ఉండు. మనిషి జీవితమే విచిత్రమైనది. ఇలా జన్మను పొందగానే అలా ఒక ముసుగును వేసుకుంటారు. అసలు మనిషి జన్మించగానే తన బంధాలు ఆరంభమవుతాయి. అన్నదమ్ములు మరియు అక్క చెల్లెళ్లతో సర్వశ్రేష్టంగా ఉండటం, ఇంకా ఒకరికన్నా ఒకరు ముందు ఉండటం. ఆ తరువాత గురుకులానికి వెళ్తారు. అక్కడ అందరికన్నా ముందుండాలి, బాగుండాలి అని అనుకుంటూ పోరాడతారు. అలాగే అక్కడి నుండి బయటకు వచ్చి ఈ సమాజంలో అందరికన్నా ఎక్కువ ధనాన్ని సంపాదించడం కోసం ఆలోచనలు మొదలు పెడుతూ ఉంటారు. అది ఒకవేళ రణమైనా సరే లేదా కళైనా సరే ఈ ఆలోచన తన వెంటే ఎప్పుడూ ఉంటుంది. ఒకవేళ ఈ ఆలోచనతో మనం ఇవన్నీ చేయాలి అనుకుంటే మనం ఒకరికొకరం సాయం చేసుకోవాలి అనే ఆలోచన ఎందుకు చేయకూడదు? అది ఎలాంటి ఆలోచన అంటే అందులో ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా విజయం మాత్రం అందరిది అయి ఉండాలి. అలా అందరిలో మీ ప్రేమని పంచుతూ ఉండండి. ఇలాగే ఆనందాన్ని కూడా అందరికీ పంచుతూ ఉండండి. ఇక అప్పుడు మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. మీరు ఇవన్నీ వినే ఉంటారు, ఒక చిన్న బాలుడు ఈశ్వరుడి స్వరూపమని. నిజమే కదా? వేరేలా కాకుండా ఇలాగే ఎందుకంటారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
నేను మీకు చెబుతాను వినండి. ఏ చిన్న బాలునైనా చూడండి, వారు అసలు ఏం చేస్తారు? అందరినీ సమాన దృష్టితో చూస్తారు. వారి మనసులో ఎలాంటి అసూయ ఉండదు, కపటం ఉండదు, అహంకారం కూడా ఉండదు, ఏ విషయం గురించి చింత కూడా ఉండదు. అందరినీ సమాన దృష్టితో చూస్తారు. స్వయంగా తను సంతోషంగా ఉంటాడు. అన్ని రుగ్మతల నుండి విముక్తిని పొందుతాడు. ఈ అన్ని గుణాలు ఈ చిన్న బాలుల్లో ఉండటం వల్ల ఈశ్వరుడి యొక్క స్వరూపం అవుతాడు. ఇప్పుడు ఆలోచించండి, ఒకవేళ ప్రతి ఒక్క మనిషిలో ఒక చిన్న పిల్ల పిల్లవాడిలో ఉండే అన్ని గుణాలు తమ మనసులో మేల్కొలిపితే ఏమవుతుంది? తను కూడా ఈశ్వరుడే అవుతాడు. కాబట్టి మీరు కూడా అలానే మారవచ్చు. మనసులో రుగ్మతలను విముక్తిపరిచి ఆ చిన్న బాలుడిలా ఎప్పుడూ కూడా మనసులో ఎలాంటి చింత లేకుండా ప్రశాంతంగా ఉండండి. మోహం లేకుండా, క్రోధం లేకుండా, ఏ విధమైన అసూయ కపటం లేకుండా అందరినీ సమాన దృష్టితో చూస్తూ స్వయంగా సంతోషంగా ఉండడం నేర్చుకుంటూ హ్యాపీగా ఉండండి. అర్థమైంది కదా? ఇక మీ అనుకున్న వారే మీ సొంత వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారు. వాళ్ళతో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాంటి వారిని వీలైనంత వరకు ఎంత దూరం పెడితే మీకు అంత మంచిది. గుర్తుపెట్టుకోండి. Thanks for watching friends.